నర్సాపూర్లో బీఆర్ఎస్ నేతలు ధర్నా చేపట్టారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎల్ఆర్ఎస్ను ఎలాంటి ఫీజు లేకుండా ఉచితంగా అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్, గ్రంథాలయ చైర్మన్ చంద్రగౌడ్, జ్ఞానేశ్వర్ గుప్తా, సత్యం గౌడ్ కార్యకర్తలు పాల్గొన్నారు.
సభ్యులకు, యువకులకు, కార్యకర్తలకు, నాయకులకు, మళ్ళీ మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్స్ అందరికీ, మరి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి పత్రికా మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన పార్టీ కేసీఆర్ గారి పిలుపు మేరకు మనం ఎల్ఆర్ఎస్ వద్దు.